హాయ్ అండి, అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇక మీ భర్తకు నిండు నూరేళ్ళు ఆయుస్సు, ఇక మీకు తిరుగుండదు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. అయితే ఈ సంవత్సరం జూలై ఆరవ తేదీన అంటే మనకు తొలి ఏకాదశి వస్తుంది. ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. తొలి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఇంట్లో ఈ విధంగా ఈ రంగు చీర కట్టుకొని ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారి ఇంటికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ పోతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మనకు మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనసులో ఉండే కోరికలు కావచ్చు, కోరుకున్న కోరికలు కావచ్చు, నెల రోజుల్లోనే తీరుతాయని వేద పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి తిథి రోజున ఇంట్లో పూజ చేయాలి, ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలి, ఇలాంటి నియమాలను ఆచరించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం నాడు వచ్చింది. ఏకాదశి శక్తివంతమైనది కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున చేసే పూజ చాలా పవిత్రతను సంతరించుకొని ఉంటుంది. మనం చేసే పూజ ఉదయాన్నే చేసుకోవాలి. నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రంగా తుడుచుకొని శుభ్రం చేసేటప్పుడు ఇంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు అలానే కొంచెం పసుపుని వేసి ఇంటిని శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేసుకుంటే మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో రెండు తులసి దళాలను వేసుకొని చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి చేకూరుతుంది. అలానే మీ ఇంటికి అంటే గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమలతో బొట్లు ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. తర్వాత గుమ్మానికి తోరణాలు కట్టుకోండి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే గుమ్మం ఉంటుంది కదా, నీళ్ళు ఖచ్చితంగా చల్లాలి. దీనివలన ఏంటంటే ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. తొలి ఏకాదశి తిథి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలకి గంధం రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెడతారు. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుడి పటాలకు గంధం గంధం మాత్రమే అంటే గంధం మాత్రమే రాయాలండి. అలానే ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎర్రని పుష్పాలతో నిండుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని అలంకరించుకొని పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకోవాలి. అలా పెట్టి ఏంటంటే పూజను ప్రారంభించాలి. ఈ రోజున మనం అంటే చేసే పూజకు దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి బియ్యపిండితో కొన్ని బియ్యపిండితో కనుక మనం ప్రమిదను చేసి మనం ఇలా దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణు రూపమే. వెంకటేశ్వర స్వామిగా ఇలా భావించుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ రోజున ఏంటంటే చక్కగా పిండి దీపం పెట్టుకోండి. బియ్య పిండిని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపును వేసేసి చక్కగా రెండు చుక్కల పాలను పోసి ఆ తర్వాత మీరు అందులో కొద్దిగా పసుపు నీళ్ళని కలిపేసి డైరెక్ట్గా పిండి కలిపేసి ప్రమిదలాగా చేసుకోవచ్చు. అందులో పసుపు కుంకుమలు చిటికెడు వేసేసి ఏంటంటే బియ్య పిండిలో కొద్దిగా నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ప్రమిదను తయారు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆ ప్రమిదను వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి ఐదు ఒత్తులను వేసేసి ఐదు ఒత్తులను వేసేసి ఆవు నేతిని పోసి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లేకపోతే పర్వాలేదు, కానీ మీరు నార్మల్గా మనం ప్రతినిత్యం ఎలాగైతే దీపం పెడతామో అలాగే దీపం పెట్టవచ్చు. కానీ ఐదు ఒత్తులతో దీపం పెడితే చాలా మంచిది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున ఏంటంటే ఇలా దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో చేసిన మనకు ఫలితం వస్తుంది. ఆవు నేతితో చేస్తే ఇంకా అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజున పూజలు ఏంటంటే మనం ఏమున్నా లేకపోయినా తులసి ఆకులు ఖచ్చితంగా ఉండాలి. తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు కొన్ని తులసి ఆకులను పెడితే విష్ణువు సంతోషిస్తారు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదన చేయండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నివేదన చేస్తే శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కూడా తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందన్నమాట. మరీ ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది.
శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ పైన ఏంటంటే కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయని చక్కగా మనం పూజ గదిలో ఉంచి పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయని కొడితే చాలా మంచిది. ఇలా కొబ్బరికాయని కొడితే మనకు అదృష్టం పడుతుందని చెప్పవచ్చు. తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. అలానే కొబ్బరికాయ కొట్టడం వలన అంటే మనం బెల్లం ముక్క ఇలా నైవేద్యం పెట్టడం వలన, లేదంటే మనం మన స్తోమతకు తగ్గట్లుగా మనం ఏదైనా సరే నైవేద్యం పెట్టడం వలన మన మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పడం జరుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ముందు తాంబూలం పెట్టండి. శ్రీ మహావిష్ణువు మీ కోరికను ఆయనకి చెప్పుకొని దేవుడికి ఏంటంటే తాంబూలం సమర్పించండి. కాబట్టి ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారికి తాంబూలం సమర్పిస్తారో వారికి అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. ఇలా పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో మూడుసార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవటం వలన మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం అనేది లభిస్తుందన్నమాట. పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. తెలిసే తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. వ్యాపారంలో ఉన్న నష్టాలు పోవడానికి అవకాశం ఉంటుందని, ఆరోగ్య సమస్యలు ఏ సమస్యలు ఉన్నా సరే తొలి ఏకాదశి రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోవడం వలన ఆ వెంకన్న స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. సమస్యలన్నీ తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఇలా పూజ చేసేవారు ఏంటంటే మధ్యాహ్నం నిద్రించకూడదు. అలా నిద్రపోతే చేసే పూజలకు ప్రతిఫలం అనేది రాదు. అలాగే ఈ రోజున పూజ చేసేవారు ఉల్లిపాయను, అలాగే వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక పురాణాల ప్రకారం అంటే పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవుళ్ళను ఇబ్బంది పెట్టేవాడన్నమాట. రాక్షసుడిని హరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాడాడు. అలా పోరాడి పోరాడి అలసిపోయి ఏంటంటే ఆ తర్వాత ఒక గుహలో విశ్రాంతి తీసుకున్నప్పుడు ఒక సమయంలో ఏంటంటే శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక మహిళ ఉద్భవించింది. ఆ రాక్షసుడిని సంహరించిందన్నమాట. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకో అన్నప్పుడు అప్పుడు ఆ మహిళ తనను విష్ణుప్రియగా అంటే విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని అప్పటి నుంచి తొలి ఏకాదశి ఆచరణలోకి వచ్చింది అని పురాణాల్లో ఉంది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయాలలో శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడన్నమాట. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు కూడా కూడదని శాస్త్రంలో చెప్పబడింది. అందుకే ఈ సమయాల్లో ఎలాంటి పనులు చేయరు. అంటే కొన్ని ముఖ్యమైన కార్యాలు కావచ్చు, పనులు కావచ్చు చేసుకోరని మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక ఆ తర్వాత పవిత్రమైన తిథి రోజున మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే మంచి జరుగుతుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఏమవుతుందంటే మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది మనకు. తొలి ఏకాదశి పండుగ చాలా ముఖ్యమైన పండుగ. ఈరోజు చాలామంది కూడా ఉపవాసం ఉంటారు. పేలాల పిండిని తింటే మంచి చేస్తుందని పేలాల పిండి తింటారు. ఇలా పేలాల పిండిని నైవేద్యంగా పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తారు. తొలి ఏకాదశి రోజు మనకు పరమ పవిత్రమైనది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇలా మనకు ఎల్లో కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లోనే వేసుకోవాలి. స్త్రీలు చీర కట్టుకుంటే ఖచ్చితంగా అంచు ఉండాలి, అదేనండి బార్డర్ ఉండాలి. ఆ బార్డర్ లేకుండా చీరలు కడితే దానికి ఏంటంటే పెద్దగా ప్రతిఫలం అనేది ఉండదు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా బార్డర్ ఉండే చీరను కట్టుకుంటే మంచిది. అందుకే బార్డర్ ఉండే చీరను మాత్రమే కట్టుకోండి. ఇక మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లో ఉండే డ్రెస్ ధరించండి. ఇక పురుషులు కూడా ఏంటంటే ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఒకవేళ ఎల్లో కలర్ మా దగ్గర లేవండి, మేము కొనుక్కోలేము అనుకుంటే పింక్ కలర్లో ఉండే, రెడ్ కలర్లో కానీ ఉండే దుస్తులు ధరించవచ్చు. కానీ అంచు ఉండే చీరలు మాత్రమే కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకోవడం వలన భర్త సంపాదన పెరుగుతుంది. చాలామందికి తెలియనిది ఏంటంటే ఇలాంటి విషయాలు ఇవి మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డమన్నమాట. శ్రీ మహావిష్ణువు రూపంగా మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. తొలి ఏకాదశే కదా. ఈ రోజున ఏంటంటే భర్త క్షేమం కోరుకొని, భర్త అంటే ఆదాయం పెరగాలని, భర్తకు ఆపదలు రాకుండా ఉండాలని ఏ స్త్రీ అయితే ఇలా ఈ రంగులో ఉండే చీరను కట్టుకొని పూజ చేస్తుందో అలాంటి స్త్రీ యొక్క భర్త ఆయుస్సు పెరగటంతో పాటు ధనం కూడా వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు. ఏంటంటే చేసే పూజలన్నీ కూడా మన భర్త పిల్లలు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదని పూజలు చేస్తూ ఉంటాము. దేవుడి యొక్క అనుగ్రహం కలగాలని పూజలు చేస్తాం. కాకపోతే ఈ విధంగా కొన్ని ఉంటాయండి. ఏంటంటే కొన్ని ఆచరణలో ఉంటాయి, వాటిని ఫాలో అవ్వటం వలన మనకు మంచి జరుగుతుంది. అందుకే ఈ విధంగా చేసేసి ఫలితాన్ని పొందండి. మీకు ఉండే ఇబ్బందులన్నీ పోగొట్టుకోండి. చాలామంది కూడా భర్త సంపాదన పెరగటం లేదు, అసలు డబ్బు లేదు, వచ్చిన డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందని అనుకుంటూ ఉంటారు. ఇది మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోండి. అంటే ఎరుపు, పింకు ఏంటంటే ఆల్మోస్ట్ కట్టుకోండి. మ్యాక్సిమం ఎల్లోనే ధరించండి. ఎల్లో ధరిస్తే మంచిదన్నమాట. అలా మీరు స్నానం చేసేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఉదయం సాయంత్రం పూజ చేయండి. ఇంట్లో పూజ చేయండి, ఉదయం సాయంత్రం చేయండి. మీకు వీలుంటే ఏంటంటే నైవేద్యం చేసి పెట్టవచ్చు. కుదరకపోతే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టవచ్చు, కొబ్బరికాయను కొట్టవచ్చు. ఇలా విధి విధానాలను ఫాలో అవుతూ పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.